Hi everyone, welcome to my channel. This is Jetti Satish. ఫైనల్గా నేను ఏమేమి తింటున్నా, ఏమేమి తాగా అనేది ఈ వీడియోలో ఉంటాయి, చూసేసేయండి. ఇక్కడ వచ్చేసి ఏంటి అంటే టిఫిన్ అయిపోయింది, మంచిగా పాలు తాగుతున్నా, లంచ్కి ఇవన్నీ కామన్గా ఉంటాయి, చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇక్కడ ఏంటి అంటే ఈరోజు ఇప్పుడు మీకు మా బ్రిడ్జి చూపించబోతున్నా అనమాట. అది ఎట్లా అంటే దానికైతే పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఒకప్పుడు మాకు ఏరు వచ్చిందనుకో, అవతల ఊరు వాళ్ళు యువతలకు వచ్చేది ఉండదు, యువతల ఊరు వాళ్ళు అవతలకు వచ్చేది ఉండదు అనమాట. అలా 1 వీకే కావచ్చు, 10 డేసే కావచ్చు, అలా చాలా డేస్ పట్టేదన్నమాట వాళ్ళు ఇటు నుంచి ఇటు వాళ్ళు అటు పోవడానికి, అటు వాళ్ళు ఇటు రావడానికి. ఈ బ్రిడ్జ్ వచ్చిన కాంచి కూడా కొంచెం అటు ఇటు రిస్క్ అయిందిలేండి, కానీ పర్లేదు, బ్రిడ్జ్ రావడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ అనమాట మాకైతే. అవతల ఊర్లో పొలాలు చాలా వరకు మా ఊర్లోనే ఉంటాయి అన్నమాట వాళ్ళ పొలాలు. కానీ ఈ బ్రిడ్జికి సంబంధించి మాకు ఒకటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేసినాం అనమాట. ఒకప్పుడు మా అమ్మ పనికి వెళ్తే అక్కడ తేలి కరిసిందనమాట. అయితే మా ఊర్లో జక్కపల్లి వెళ్ళి జక్కపల్లి తీసుకెళ్తుండు మా నాన్న. తీసుకెళ్తుంటే వాగు పెద్దగా వస్తుందన్నమాట. అప్పుడు ఈ బ్రిడ్జ్ ఏం లేదు. ఆ బ్రిడ్జ్ ఏం లేకపోవడం వల్ల అసలు మాకైతే చాలా అంటే చాలా రిస్క్ అయింది. నేను అప్పుడు వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఆ సెకండ్ ఇయర్ వాగ్దేవి కాలేజీలో అయితే ఉంటున్నా నేను. తర్వాత మా తమ్ముడేం కొంచెం చిన్నోడేలేండి, వాడు అక్కడ ఊర్లోనే చదువుతుండు. కానీ మా అమ్మకి గరిచిన సిచ్యువేషన్లో మా అమ్మ వాళ్ళు ఫోన్ వదులుకుర్రు కొన్ని కొన్ని ఇంక అలా అంటే ఆ వాటర్లో వెళ్ళట్లే, బండి కూడా వెళ్ళట్లే అనమాట. ఇక ఫైనల్గా అయితే మా అమ్మని కోదాట్లో తిరుమల హాస్పిటల్లో జాయిన్ చేస్తే ఎంతో పోరాటం చేసి బయట అయితే పడ్డదనమాట. అప్పుడు మా మామయ్య వాళ్ళు మా అమ్మని ఎంత కేర్గా తీసుకుర్రంటే చాలా కేర్గా చూసుకుర్రు అనమాట. మా కోదాట్లో ఉండే ఇద్దరు మామయ్య వాళ్ళు అనమాట. అసలుకి ఇక అది నాకు అప్పటికి మా అమ్మని డిశ్చార్జ్ చేసినాక తెలుసు, అప్పటి వరకు తెలియదు. ఇప్పుడు నేను చేసుకున్నా కదా మా బావని, ఆయనే వచ్చి ఇట్లా మామూలుగా నార్మల్గా బయటకు వెళ్దాం రారా అవుటింగ్ అని తీసుకెళ్ళిండు అనమాట. మా అమ్మకి అలా అయిందని నాకు చెప్పలేదు. అసలు మా అమ్మని సడన్గా ఇక డిశ్చార్జ్ అయ్యే రోజు హాస్పిటల్లో అలా చూస్తే అసలు నాకు ఏం అర్థం కాలేదనమాట. అంటే అప్పటికి 1 వీక్ అవుతుంది నేను హాస్టల్కి వెళ్ళి, వాగ్దేవి హాస్టల్కి వెళ్ళి. ఏంది మా అమ్మ ఏంది హాస్పిటల్లో ఉంది, మా అమ్మకి అవన్నీ పెట్టున్నాయి అనమాట. అసలు ఆ స్పాట్లో మా అమ్మని చూస్తే అసలు నాకైతే ఏం అర్థం కాలే. మా నాన్న అయితే రూపాయి కూడా బయట వాళ్ళని అడుక్కోకుండా మా వాళ్ళ కష్టార్జితంతో ఇంకా మంచిగా పెట్టుకుర్రు అనమాట. మా అమ్మోళ్ళు అయితే ఇప్పటివరకు అయితే ఎవరిని ఒక రూపాయి అడిగేదైతే లేదు, ఇప్పటివరకు అయితే అట్లనే నడుస్తుంది అనమాట. కానీ ఈ బ్రిడ్జ్ వచ్చిన కాంచి చాలా మందికి చాలా మంచిగా జరుగుతుందనే చెప్పాలి. ఒకవేళ ఇప్పుడు మనం ఖమ్మం పోవాలంటే ఈ బ్రిడ్జ్ మించే పోవాలి, కోదాడైతేనే వీటి నుంచి. కానీ దేవుడి దయ వల్ల మంచిగా ఈ బ్రిడ్జ్ రావడం వల్ల అందరికీ మంచిగా జరుగుతుంది. ఒకవేళ కొంచెం అటు ఇటు కాకుండా ఉంటే అప్పుడు మా పరిస్థితి ఏంది, అది ఎంత లేదన్నా 2012, 13 ఆ టైంలోనే అనమాట. కానీ మా అమ్మనైతే మంచిగా చూసుకురు అప్పుడు మా మామయ్య వాళ్ళు 1 మంత్ వరకు కూడా. ఎందుకంటే మాకు మా అమ్మమ్మ చిన్నప్పుడే చనిపోయిందనమాట. అట్లాంటిది ఇక మంచిగా చూసుకొని అంతా అయిపోయి మా అమ్మ కవర్ అయింది అనే టైంకి మా ఇంటికి పంపించారనమాట. అదైతే పెద్దదనమాట నేను షాకు. మా అమ్మమ్మ వాళ్ళు చనిపోవడమే పెద్ద షాక్ అంటే ఇక మా అమ్మని ఆ సిచ్యువేషన్లో చూడడం కూడా నాకు ఇక పెద్ద షాక్ అనమాట. అప్పటి నుంచి మా అమ్మ గింత ఏదైనా కానీ భయం వేస్తుంది అనమాట. మా అమ్మ ఏమో మొండిగా ఇక చూపించుకుంటా చూపించుకుంటా అని అంటది. ఒక్కోసారి నాకు అదే అనిపిస్తుంది అనమాట, ఏదైనా మా అమ్మ ఎందుకు ఇంత మొండిగా ఉంటుంది, చూంచుకోరు మా అమ్మైనా మా నాన్నే తొందరగా. మా నాన్న అయితే ఇక మొండి, కాకపోతే మా నాన్న ఎంత మొండి అంటే ఇంక అంత మంచి ఫుడ్ తీసుకుంటాడు. కానీ మా అమ్మే కొంచెం ఫుడ్ సరిగ్గా తీసుకోదనమాట. అసలుకి ఏంది పరిస్థితి, మా అమ్మమ్మ వాళ్ళు కూడా లేరు. ఎందుకంటే ఎవరి ఫ్యామిలీలు వాళ్ళకైనా ఇప్పుడు ఎవరి ఇంట్లో పరిస్థితులు వాళ్ళకి, ఎంత అన్నలైనా తమ్ముళ్ళైనా ఏమో ఎందుకులే, మా అమ్మే మంచిగా ఫుడ్ తీసుకొని మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది కదా అనిపిస్తుంది అనమాట కొన్ని కొన్నిసార్లు. కానీ ఇలాంటి మరి చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు కానీ నాకైతే షేర్ చేసుకోవాలనిపించింది ఆ బ్రిడ్జి గురించి. ఈ బ్రిడ్జి వీడియో ఇంత ముందుకు 4 months back 5 months back కూడా చేశాను, ఖచ్చితంగా చూసేసేయండి. ఆ వీడియో కూడా ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూసుకోండి బిఫోర్ ఆఫ్టర్కి ఎలా ఉంది ఏంటి అనేది. ఈ బ్రిడ్జ్ రావడం వల్ల అయితే చాలా అంటే చాలా మేలే జరిగింది. చాలామంది దాంట్లో అనుభవమై ఉన్న వాళ్ళు ఉన్నారనమాట. ఖచ్చితంగా ఇది వచ్చేసి మా ఇంటి బయట అనమాట, ఇలానే ఉంటుంది. Thank you.